నమస్తే, నేను Ramya. A P deputy C M Pawan Kalyan గారి అమ్మ అంజనాదేవి. ఆమె వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు. ఆమె అస్వస్థకు గురయ్యి అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న A P deputy C M Pawan Kalyan గారు వెంటనే అప్రమత్తమై క్యాబినెట్ సమావేశాల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం అయితే చేశారు. సో గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నారు. అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు, అది కూడా ఒక ప్రత్యేక ఫ్లైట్లో. సో హైదరాబాద్కి వచ్చిన వెంటనే తను హాస్పిటల్కి వెళ్తారా లేకపోతే ఇంటికి వెళ్తారా అన్న విషయం అయితే మనకు తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా అంజనాదేవి గారి గురించి చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. తన వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు అయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఉంటారు. తన మన్మరాలైన ఉపాసన గారితో కొన్ని వంట కార్యక్రమాలు చేస్తూ రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే సడన్గా తను అస్వస్థకు గురవ్వడం చాలా మందికి షాక్కి గురిచేసింది. అయితే ఇక్కడ దీన్ని స్పష్టం చేస్తూ జనసేన ఎమ్మెల్సీ నాగబాబు గారు అయితే ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. మా అమ్మగారు చాలా బాగున్నారు, హెల్త్ కూడా బాగుంది. దయచేసి మీడియా మిత్రులు ఇలాంటి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయకూడదు అని మీడియా మిత్రులకైతే చెప్పడం జరిగింది. సో అంజనాదేవి గారి మీద ఈ హెల్త్ మీద ఇది ఒక్కసారే కాదు, ఇంతకుముందు ఫిబ్రవరిలో కూడా సేమ్ ఇలాంటి కథనమే రిపీట్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఇంతకుముందు ఇలా రిపీట్ అయినప్పుడు కూడా అది చాలా స్ప్రెడ్ అయిపోయింది చాలా ఫాస్ట్గా. అయితే దాని గురించి అప్పుడు చిరంజీవి గారు రెస్పాండ్ అవుతే ఇప్పుడు నాగబాబు గారు రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది.